చంద్రబాబు నాయుడు పిచ్చికి పరాకాష్ట. గత ఇరవై రోజులుగా చెప్తా ఉన్నాను, అక్రమంగా చంద్రబాబు నాయుడు నా మీద కక్ష కట్టాడని రాష్ట్ర ప్రజలకు మరొకసారి చెప్తా ఉన్నాను. ఇది దుర్మార్గమైన చర్య. నా భార్యా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేసి చెప్పాను. కనకదుర్గ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లాను, ప్రమాణం చేశాను. అయినా చంద్రబాబు నాయుడు రాక్షస ఆనందం.
ఈ కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ పాత్ర ఉందని జనార్దన్ రావు చెబితేనే సిట్ కానీ పోలీస్ శాఖ కానీ దీని మీద దృష్టి పెట్టింది. అంతకుముందు జోగి రమేష్ మీద ఏమైనా దృష్టి పెట్టిందా ప్రభుత్వం ఈ కేసులో? నీకు దొంగ దొరికాడు, ఈ దొంగతనం మాతో చేపించింది జోగి రమేష్ అని చెప్పాడు. ఇప్పుడు జోగి రమేష్ని తీసుకెళ్లారు. జోగి రమేష్ వెళ్తే చెబితే ఏం చెప్తాడు? రేపో మాపో ఇంకొక దొంగ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన చేపించాడు అంటాడు. ఇది ఇది జరిగేది ఇదంతా ఇంట్రాగేషన్లో ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడు, జోగి రమేష్ ఇంకా వాళ్ళ బాస్ పేరు కూడా చెప్తాడు. అంతేగాని ఈ చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు నా మీద కక్ష, నా మీద కక్ష సాధించడానికి చేస్తున్నారు. ఏంటి నీ మీద కక్ష సాధించడం చెప్పు? నువ్వే పాటోడివి? చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు నిన్ను నీ గురించి ఆలోచించే ఆ తీరిక వాళ్ళకుందా? ఈ రాష్ట్ర అభివృద్ధి మీద వాళ్ళు దృష్టి పెడితే ప్రతిదానికి చంద్రబాబు గారు అంటే ఏంటి? నిన్నకాక మనం మూడు రోజుల క్రితం అమ్మవారి గుడికి వెళ్ళాడు. అమ్మవారి గుడికి వెళ్ళి దొంగ ప్రమాణం చేశాడు. ఎమ్మన్నా అమ్మవారు చూపించింది. జోగి రమేష్, నువ్వు ఎప్పుడైతే అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి దొంగ ప్రమాణం చేసావో, అందుకే ఎవరినన్నా ఏమంటారు, దేవుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయంటారు. నువ్వు దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేసావు? దొంగ ప్రమాణం చేసావు. దొంగ ప్రమాణం చేయగానే వెంటనే అమ్మవారు చూపించింది నీకు. అంతేగాని లోకేష్ బాబు గారు చంద్ర చంద్రబాబు గారు కాదు, నువ్వు చేసింది దొంగ ప్రమాణం రా బాబు అని చేసింది. ప్రతిదానికి బీసీలను అడ్డం పెడతాడు. బీసీయా నువ్వు? నువ్వు బీసీ అయితే నువ్వు సంపాదించినటువంటి వందల కోట్లు ప్రజలకి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళావు? ఇవాళ స్థాయి మరిచి మాట్లాడుతున్నావు నువ్వు. ఒకటి చెప్తున్నావు అండి, ఇందులో జోగి రమేష్తో పాటు జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది. ఇదేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కాంచి ఈ చీప్ లిక్కర్ తయారు చేయడం వాళ్ళకు ఒక అలవాటుగా మారి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వైన్ షాపుల్లో కానీ బారుల్లో కానీ ఆ బ్రాండ్లు ఇక్కడ దొరకకుండా వాళ్ళ సొంత బ్రాండ్లు తయారు చేసి అమ్మారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎన్ని వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ మన అరటికాయ బండి కాడికి వెళ్ళి అరటికాయ తింటే గూగుల్ పే ఉంది, మనం ఆటో మీద ఎక్కడికైనా వెళ్తే ఫోన్పే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైన్ షాప్, ప్రభుత్వం నిర్వహించే వైన్ షాపులకి గూగుల్ పేలు ఫోన్పేలు లేవు. అంటే క్యాష్ కావాలి. ఈ క్యాష్ అంతా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్ళాలి. అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఈ దొంగ వ్యాపారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడన్నా కల్తీ మద్యం పట్టుబడిందా? ఈ కల్తీ మద్యం పట్టుబడి బయటికి లాక్కొచ్చింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కింద ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ అక్కడ ఎవరున్నారు, ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది అవి ఏం చూడకుండా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశంలో పోటీ చేసినా సరే మేము నిజాయితీగా అక్కడికి వెళ్ళారు, అరెస్ట్ చేశారు. చేయగానే చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. ఈ అనగా తర్వాత తెలిసింది మాకు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఏం చేశారంటే, మీ ఎలక్షన్ టైంలో చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ చాలా బిజీగా ఉన్నారు, కొంతమందికి పొరపాటున అక్కడక్కడ తెలుసో తెలియకో టిక్కెట్లు ఇచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఒకవేళ అందులో వాళ్ళు ఎమ్మెల్యే అయినా సరే మనకు సేఫ్గా ఉంటుందని ఇందులోకి పంపించడం జరిగింది. పంపించి ఈరోజు పెద్దిరెడ్డి దీనికి వెనకాతలు ఉన్నాడు. పెద్దిరెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తాడు. ఇవన్నీ కూడా దొంగ ప్రమాణాలు చేసి మేము కాదు, మేము బా లోకేష్ బాబు గారును చంద్రబాబు నాయుడు గారిని వచ్చి ప్రమాణం చేయమంటాడండి జోగి రమేష్. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని చంపాడు. జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్ళి చర్చిలోనో లేదా మసీదులోనో లేదా అమ్మవారి గుడిలోనో వచ్చి మా బాబాయిని నేను చంపలేదంటే ఇక అయిపోయినట్టే నా కేసు. లేదు నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసింది, నేను అవినీతి చేయలేదు అని ఒక ప్రమాణం చేస్తాడు, కేసు తీసినట్టేనా? ఏదైతే జనార్దన్ రావు కేసులో జనార్దన్ రావు జోగి రమేష్ ఉన్నాడు అని చెప్పిన కాంచి జోగి రమేష్కి చెమటలు పడుతున్నాయి, ఏ టైంలో నన్ను అరెస్ట్ చేస్తారో అని చెప్పి ప్రతిరోజు ఓ రోజు సిపి గారిని కలవడం, ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టడం, ఒకరోజు దమ్ముంటే అరెస్ట్ చేయమనడం, ఒకరోజు చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు సమాధానం చెప్పమనడం, ఒకరోజు అమ్మవారి గుడికి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయడం, ఇదంతా ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ వైసీపీకి తెలిసినంత ఇదిగా ఎవరికి తెలియదు. ఎందుకంటే రాష్ట్రంలో నాలుగు ఎం మూ నాలుగు ఎమ్మెల్సీలు ఎప్పుడైతే గెలిచామో, ఎమ్మెల్యే స్థానంలో పంచుమర్తి అనురాధ గారు, అలాగే ఉత్తరాంధ్ర, రాయలసీమ, నెల్లూరులో నాలుగు ఎమ్మెల్సీలు ఎప్పుడైతే గెలిచామో డైవర్షన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఆ డైవర్షన్ పాలిటిక్స్ ఎవరికి తెలుసు? వైసీపీకి తెలుసు. దొంగ ప్రమాణాలు ఎవరికి తెలుసు? వైసీపీకి తెలుసు. దోచుకోవడం దాచుకోవడం ఎవరికి తెలుసు? వైసీపీకి తెలుసు. వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ, వీళ్ళందరూ కూడా చిన్న దొంగలు. దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే అరెస్ట్ చేయని ఇవాళ అరెస్ట్ చేస్తే చంద్రబాబు గారు, నాయుడు గారును లోకేష్ బాబు అరెస్ట్ చేయించారంటారండి. అధికారం ఉన్నప్పుడేమో పెద్ద వీరుల్లాగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడికి వచ్చి మా మీద దాడులు చేయించారు. ఇవాళ అధికారం లేదు, నలుగురు పోలీసులు వెళ్తే పిల్లిలాగా బాత్రూంలో దాక్కున్నాం. మీరందరూ సాక్షి. మమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఎన్నోసార్లు పోలీసులు వచ్చారు. మేము పోలీసులకు ఎదురెళ్ళాం. మేము మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి మేము పోలీసులకు ఎదురెళ్ళాం. నీకు నిజాయితీ ఎక్కడుంది? అసలు నీ పేరు వచ్చినప్పుడు నువ్వే హ్యాండ్ ఓవర్ అవ్వాలిగా. నువ్వు ఎందుకు హ్యాండ్ ఓవర్ అవ్వాలా? రెండు గంటలు బాత్రూంలో ఎందుకు దాక్కున్నావు? నువ్వు చేసావు కాబట్టి దాక్కున్నావు. నువ్వు చేయలేని అయితే, నువ్వు దొంగతనంలో నీ పాత్ర లేకపోతే నువ్వెందుకు రెండు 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 గంటలు బాత్రూంలో దాక్కుంటావు చెప్పు. కాబట్టి జగ ఇవాళ జోగి రమేష్ది పాపం పండింది. పాపం పండి ఈ కేసులన్నీ బయటకు వచ్చినాయి. ఎవరైనా సరే ఒకటే చెప్తాం, ఏ ప్రభుత్వంలోనా ఏ ఎమ్మెల్యే అయినా ఏ మంత్రి అయినా అవినీతి చేస్తే తప్పకుండా జైలుకి వెళ్తాడు.